నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక. మత్తయి సువార్త 15వ అధ్యాయము 28వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము చాలా కాలముగా దేవుడి సన్నిధికి వెళ్తూ ఉన్నాం. చాలా కాలముగా దేవుడి సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రార్థిస్తున్న మనము ఎటువంటి విశ్వాసము దేవుని పైన కలిగి ఉన్నాము అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని కొన్ని సందర్భాల్లో మనము ఆశించినవి జరగకపోవచ్చు, మనం ఊహించినవి అవ్వకపోవచ్చు. అయినా కానీ మనము నిరుత్సాహపడిపోయి దేవుణ్ణి దూషించేవారిగా మనం ఉండకూడదు. దేవుడు ఆలస్యం వెనక అద్భుత కార్యములు చేయగలిగిన సమర్థుడు. ఆలస్యం వెనక శ్రేష్టమైనవి ఇచ్చే దేవుడు. ప్రియమైన దేవుడులారా, రేపు ఏం సంభవించినో మనకు తెలియదు. కాబట్టి మనము అనేకమైన కోరికలు దేవుని కోరుతూ ఉంటాం. కానీ దేవుని యొక్క ఆలోచన మాత్రమే స్థిరమగును. అంటే మనకి ఏది అవసరమో, ఏది మనకు కావాలో, ఏది ఇస్తే మనం బాగుంటామో అన్న విషయము దేవుడికి తెలుసు. కాబట్టి మనం అనుకున్నవి జరగట్లేదని దేవుడిని దూషించేవారుగాను, దేవుడిపైన విశ్వాసం కోల్పోయేవారుగా మనం ఉండకూడదు. మన బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్లయితే ఒక అన్యజనురాలు వచ్చి, ప్రభువా, నీవు మాట సెలవిస్తే చాలు, నా యొక్క కుమార్తె బ్రతుకుతుంది అని విశ్వసించి దేవుడిని అడిగినప్పుడు దేవుడు, నీ విశ్వాసము చాలా గొప్పది, నీవు కోరుకున్నట్లే నీకు అవునుగాక అని ఆ యొక్క చిన్నదాన్ని లేపినట్లుగా మనము బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. అన్యజనురాలైన ఆ యొక్క బిడ్డకి అంత విశ్వాసం ఉన్నప్పుడు చాలా కాలంగా దేవుడి సన్నిధికి వెళుతున్న మనకు ఎంత విశ్వాసం ఉండాలి దేవుడంటే, ఎంత నమ్మకం ఉండాలి దేవుడంటే. కాబట్టి దేవుని పట్ల మనము ప్రార్థన చేసేటప్పుడు ఒక విశ్వాసం కలిగి ప్రార్థన చేద్దాం. ప్రభువా, ఏది జరిగినా నీ చిత్తమే ప్రభువా, నాకు ఏది అవసరమో నీకు తెలుసు ప్రభువా అని అట్టి విధంగా మనం ప్రార్థన చేసి దేవుడిపైనే ఆనుకున్నప్పుడు, దేవునిపైనే ఆధారపడినప్పుడు, దేవుడినే ఆశ్రయించినప్పుడు నీ విశ్వాసం ద్వారా మీ యొక్క జీవితాల్లో కూడా గొప్ప కార్యములు దేవుడు చేయడానికి సిద్ధపడి ఉన్నాడు. పరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ వాక్యం ద్వారా మమ్మల్ని ఎంతగానో బలపరిచిన గొప్ప దేవుడా, విన్న వాక్యాన్ని పెడచెవిన పెట్టకుండా మా యొక్క హృదయాల్లో ఫలింపచేసి మీ నామ మహిమార్థమై మమ్మల్ని బహు బలమైన సాధనములుగా విశ్వాసంలో ముందుకు నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.